ఈరోజు పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలం కేంద్రంలో వాటర్ ట్యాంకుల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. జల్ జీవన్ మిషన్ ద్వారాగా సుమారు మూడు ట్యాంకులు, ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి యాభై ఐదు లక్షల రూపాయలతో మూడు ట్యాంకుల్ని ఇక్కడ కొయ్యలగూడెం మండల కేంద్రంలో నీటి దాహాన్ని దాహతిని తీర్చే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున జల్ జీవన్ మిషన్ ద్వారాగా మంజూరు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు సుమారు నియోజకవర్గంలో కాదు ప్రతి గ్రామంలో ఈ మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున మేము ప్రత్యేకమైన నిధులు తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ మంచినీటి సదుపాయం ఒకటే కాదు, గ్రామాల్లో డ్రైనేజీ వ్యవస్థ, కరెంటు, అలాగే సీసీ రోడ్లు, అలాగే ఇల్లు లేనటువంటి వారికి నిరుపేదలకు ఇల్లు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున చేయటం చాలా సంతోషకరమైన విషయం. అలాగే రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గానికి ఏదైతే మేము మాట ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చామో ప్రతి ఒక్క మాట నెరవేర్చుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నాం. పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లే విధంగా మంచి మంచి నిధులు మేము సీఎం దగ్గర నుంచి అలాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి తీసుకొచ్చి ప్రతి గ్రామంలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామని మరొకసారి మాట ఇస్తూ సెలవు తీసుకుంటాం.
నేను నేనైతే మనోడు ఇందాకే కదండి చెప్తాం మళ్ళీ ప్రోగ్రామ్ ఉందని.
కార్యక్రమం రౌండ్ అప్ చేయండి.
చేసింది కదా.
ఓకే.
అందరూ తప్పలు ఉండండి. అమ్మ ఒక్కరు వెనకనమ్మా, మీ మూల అందరూ పడతారు, కొంచెం చేస్తాం. కొంచెం ఒక్కరు అందరూ పడతారు, అందరూ పడాలి
సర్పంచ్ గారు ఏరి? సర్పంచ్ గారు ఏరి?
సార్. మేము రాకూడదు సార్,
రాకూడదు కదా, అందుకని రాలేదు.
అయినా సరే ప్రోగ్రాం
ఎంపీడీఓ గారు మీరు ఎదురు?
వచ్చారండి ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు.
వేలుగూడు వాటర్ ట్యాంక్ యాభై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించిన మా ఎమ్మెల్యే గారికి పరింపూడి పంచాయతీ మా ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఒక్కసారి.
Thank you.